ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తెచ్చిన. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇందులో మెయిన్ హెడ్డింగ్ చూపిస్తే నేటి నుంచి గ్రూప్-3 ఎగ్జామ్ ఉంది, తగ్గుతున్న టెట్ దరఖాస్తుల అప్లికేషన్స్, టీజీ సెట్ 2024 ఫలితాలు విడుదలైనవి, నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగాల అర్హత పరీక్ష ఉంది, 10th గడువు పెంచిరు, బీఎస్సీ నర్సింగ్ మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్లు. ఇది ఫ్రెండ్స్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. నేటి నుంచి గ్రూప్-3 1401 పరీక్ష కేంద్రాల ఏర్పాటు, 5,36,000 మంది దరఖాస్తు. ఉదయం 9:30 గంటలకు మధ్యాహ్నం 2:30 గంటల వరకే అనుమతి. రాష్ట్రంలో గ్రూప్-3 పోస్టుల భర్తీకి సంబంధించిన రాత పరీక్షలు ఆదివారం నుంచి ప్రారంభం కానున్నాయి. 2 రోజులు జరిగే ఈ పరీక్ష నిర్వహణకు సంబంధించిన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాట్లను పూర్తి చేసింది. అభ్యర్థులు ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టింది. ఆదివారం 2 విడతల్లో ఉదయం, మధ్యాహ్నం, సోమవారం ఒక విడత ఉదయం మాత్రమే రాత పరీక్షలు జరుగుతాయి. గ్రూప్-3కి రాష్ట్ర వ్యాప్తంగా 5,36,477 మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. వారి కోసం రాష్ట్ర వ్యాప్తంగా 1401 పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. గ్రూప్-3లో మొత్తం 3 పేపర్లు. ఆదివారం ఉదయం మొదటి విడతలో general studies and general abilities paper, మధ్యాహ్నం రెండో విడతలో హిస్టరీ, పాలిటీ అండ్ సొసైటీ పేపర్లను పరీక్షలు జరుగుతాయి. సోమవారం ఉదయం విడతలో ఎకానమీ డెవలప్మెంట్ పేపర్కు పరీక్షలు టీజీపీఎస్సీ నిర్వహిస్తుంది. పరీక్ష ప్రారంభానికి అరగంట ముందే గేట్లు మూసేస్తారు. సకాలంలో పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని అభ్యర్థులను సూచించారు. మొదటి విడతలో ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 12:30 గంటల వరకు పరీక్షలు ఉంటాయి. ఉదయం 8:30 గంటల నుంచి పరీక్ష కేంద్రంలోకి అభ్యర్థులను అనుమతిస్తారు. ఉదయం 9:30 గంటలకు గేట్లు మూసేస్తారు. ఆ తర్వాత వచ్చిన అభ్యర్థులను పరీక్ష కేంద్రంలోకి అనుమతించబోరు. రెండో విడత మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5:30 గంటల వరకు పరీక్ష జరుగుతుంది. మధ్యాహ్నం 1:30 నుంచి అభ్యర్థులు పరీక్ష కేంద్రంలోకి అనుమతి ఉంటుంది. మధ్యాహ్నం 2:30 గంటల వరకే అభ్యర్థులను పరీక్ష కేంద్రాల్లోకి అనుమతిస్తారు. ఆ తర్వాత వచ్చిన వారికి అనుమతి ఉండబోదు. మొదటి రోజు తెచ్చిన హాల్ టికెట్ను మరుసటి రోజు జరిగే పరీక్షకు తేవాలని సూచించారు. హాల్ టికెట్లో ఉన్న నిబంధనలను పాటించాలని కోరారు. తెలంగాణలోని గ్రూప్-3 ద్వారా 1388 పోస్టుల భర్తీకి టీజీపీఎస్సీ డిసెంబర్ 30, 2022లో నోటిఫికేషన్ విడుదల చేసింది. మెయిన్గా మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఒక pen, hall ticket, ID card ఈ 3 తప్ప మిగతా ఏవి కూడా ఎగ్జామ్కి తీసుకుపోకుంటే మంచిది. టెట్కు తగ్గుతున్న దరఖాస్తులు ఇప్పటి వరకు 1,26,000 దరఖాస్తులు, 22 వరకు సవరణకు అవకాశం. ఉపాధ్యాయ ఉద్యోగార్థులకు నిర్వహించే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్పై ఏటా ఆసక్తి తగ్గుతున్నది. టెట్ 2024కు ఇప్పటి వరకు 1,26,000 మంది దరఖాస్తు చేసిరు. 2022లో 4,77,000 మంది దరఖాస్తు సమర్పించగా 2023లో 2,86,000 దరఖాస్తులు వచ్చినాయి.
గతంలో ఒకసారి ఏకంగా 6,28,000 మంది దరఖాస్తు చేశారు. టెట్ దరఖాస్తుల గడువు 20వ తేదీతో ముగియనుంది. శనివారం వరకు టెట్ పేపర్ 1కు 39,741 మంది, పేపర్ 2కు 75,712 మంది, రెండు పేపర్లకు 10,599 మంది అప్లై చేశారు. టోటల్గా 1,26,052 దరఖాస్తులు చేసుకున్నారు. ఇదివరకు టెట్ నిర్వహించినప్పుడల్లా 4 నుంచి 6 లక్షల మంది దరఖాస్తు చేసేవారు. నిరుద్యోగులతో పాటు ఈ ఏడాది నుంచి కొత్తగా సర్వీస్ టీచర్లు టెట్కు హాజరవుతున్నారు. పదోన్నతులకు టెట్ తప్పనిసరిగా టీచర్లు సైతం టెట్ రాయాల్సిన పరిస్థితి నెలకొన్నది. ఈ నేపథ్యంలో టెట్కు హాజరయ్యే వారి సంఖ్య పెరగాలి. కానీ అభ్యర్థుల నుంచి స్పందన అంతంత మాత్రంగా ఉంటుంది. టెట్ వ్యాలిడిటీ గతంలో 7 ఏళ్ళు ఉండగా దీన్ని జీవితకాలం పొడిగించారు. దీంతో గతంలో టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు మళ్ళీ టెట్ రాసేందుకు ఆసక్తి చూపడం లేదు. దరఖాస్తు చేసేందుకు మరో 3 రోజులు ఉండడంతో ఈ సంఖ్య పెరుగుతుందని అధికారులు అంటారు. టెట్ దరఖాస్తులో తప్పులను సవరించుకునేందుకు 22 వరకు ఎడిట్ ఆప్షన్ ఉంది. ఇక సంబంధిత వెబ్సైట్ను సంప్రదించండి. ఏమైనా సాంకేతిక సమస్యలు ఉంటే ఇక్కడ ఒక 2 మొబైల్ నెంబర్స్ అయితే ఇచ్చారు, దాన్ని సంప్రదించాలి. ఇక గతంలో టెట్ దరఖాస్తుల వివరాలు 2016లో పేపర్ 1కు 88,000, పేపర్ 2కు 2.5 లక్షల మంది, 2017లో 98 మంది పేపర్ 1కు, 2,56,000 మంది పేపర్ 2కు, 2022లో 3,18,000 మంది పేపర్ 1, 2.5 లక్షల మంది పేపర్ 2, 2023లో 2,23,000 మంది పేపర్ 1, 1,90,000 పేపర్ 2, 2024 మేలో జరిగినటువంటి టెట్ I think కాదు ఇప్పటిది 39,741 మంది పేపర్ 1, 75,712 పేపర్ 2 ఇప్పటి వరకు వచ్చినటువంటి అప్లికేషన్లు. టీజీ సెట్ 2024 ఫలితాలు విడుదల చేశారు. 26,294 మందిలో 1,884 మంది అర్హత. అధ్యాపక ఉపాధ్యాయ అర్హత పరీక్ష తెలంగాణ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ 2024 ఫలితాలు రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి, ఓయూ ఉపకులపతి ప్రొఫెసర్ కుమార్ శనివారం విడుదల చేశారు. ఫలితాలు సంబంధిత వెబ్సైట్లో చూసుకోవచ్చు. గత సెప్టెంబర్లో జరిగిన పరీక్షకు 26,294 మంది అభ్యర్థులు హాజరు కాగా 1,884 మంది అంటే 7.17% అర్హత సాధించారు. అందులో 50.21% పురుషులు కాగా 49% మహిళలు. అర్హులైన అభ్యర్థుల సర్టిఫికెట్లను త్వరలో పరిశీలించనున్నట్టు అధికారులు తెలిపారు. 23న నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగాల అర్హత పరీక్ష. వైద్య ఆరోగ్య శాఖ పరిధిలో నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి నెల 23న అర్హత పరీక్షలు నిర్వహించనున్నట్టు Telangana medical and health services recruitment board సభ్య కార్యదర్శి శనివారం ఒక ప్రకటన చేశారు. సిబిటి మోడ్లో నిర్వహించే ఈ పరీక్ష 2 సెషన్లలో జరుగుతుంది. మొదటి సెషన్ 9 గంటల నుంచి 10 గంటల 20 నిమిషాల వరకు, రెండో సెషన్ 12:40 నుంచి 2 గంటల వరకు జరుగుతుంది. పరీక్ష సమయానికి గంటన్నర ముందు నుంచే కేంద్రంలోకి అభ్యర్థులను అనుమతిస్తారు. పరీక్ష సమయానికి 15 నిమిషాల ముందు గేట్ మూసేస్తారు.
ఒక్క నిమిషం ఆలస్యమైనా కేంద్రంలోకి అనుమతించారు. అభ్యర్థులు ముందుగానే పరీక్ష కేంద్రాన్ని సందర్శించాలని, పరీక్ష రోజు గంటన్నర ముందే అక్కడికి చేరుకోవాలన్నారు. పరీక్ష వ్యవధి 80 నిమిషాలు ఉంటుందని Telangana medical and health services recruitment board వెబ్సైట్లో మాక్ టెస్ట్ నిర్వహించేందుకు వీలుగా ఏర్పాట్లు చేశామన్నారు. ఇక 10th పరీక్ష ఫీజు గడువు అనేది 28 వరకు, ఈ నెల 28 వరకు పొడిగించారు. రాష్ట్రంలో వచ్చే ఏడాది మార్చిలో జరగనున్న 10వ తరగతి పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు పరీక్ష ఫీజు చెల్లించేందుకు ఈ నెల 28 వరకు గడువు పొడిగించారు. ఇక్కడ పూర్తిగా మనకు ప్రెస్ నోట్ అయితే ఇవ్వడం జరిగింది నిన్న, ఇది ఎస్ఎస్సికి సంబంధించి. ఇక్కడ వితౌట్ లేట్ ఫీ 28వ తారీఖు వరకు సబ్మిషన్ చేయొచ్చు. ఒకవేళ 50 రూపాయల లేట్ ఫీతోని 10 డిసెంబర్ వరకు చేయొచ్చు. 200 లేట్ ఫీతోని 19 డిసెంబర్ చేయొచ్చు. 500 లేట్ ఫీజుతోని 30 డిసెంబర్, లాస్ట్ డిసెంబర్ 30 వరకు 500 లేట్ ఫీతోని అప్లికేషన్ ఫీజు అయితే కట్టొచ్చు. బీఎస్సీ నర్సింగ్ మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్లు కౌన్సిల్ రూల్స్ పాటిస్తూ సీట్లు భర్తీ చేసుకోవచ్చు. కాలేజీలకు కాలేజీ హెల్త్ యూనివర్సిటీ ఉత్తర్వులు. 25 వరకు అడ్మిషన్ పొందిన వారి వివరాలు ఇవ్వాలి. డీడీ రూపంలో పేమెంట్లకు 30 వరకు అవకాశం. బీఎస్సీ నర్సింగ్ మేనేజ్మెంట్ కోటా అడ్మిషన్లు ప్రాసెస్ షురూ అయింది. కన్వీనర్ కోటా మాపప్ శనివారం పూర్తి కావడంతో మేనేజ్మెంట్ కోటాకు అవకాశం ఇచ్చారు. 2024-25 అకాడమిక్ ఇయర్కు సీట్లు భర్తీ చేయనున్నారు. బీఎస్సీ 4 సంవత్సరాల కోర్సుకు ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ రూల్స్ పాటిస్తూ మేనేజ్మెంట్ కోటాలో సీట్లు భర్తీ చేసుకోవచ్చని కాలేజీ హెల్త్ యూనివర్సిటీ అన్ని ప్రైవేట్ నర్సింగ్ కాలేజీల ప్రిన్సిపాల్లకు ఉత్తర్వులు ఇచ్చింది. అడ్మిషన్ పొందిన స్టూడెంట్స్ వివరాలు ఈ నెల 25వ తేదీలోపు వర్సిటీకి ఇవ్వాల్సి ఉంటుంది. డీడీ రూపంలో పేమెంట్స్ 30 వరకు అవకాశం ఉన్నట్టు. ఒకసారి ఫీజు చెల్లిస్తే ఎట్టి పరిస్థితుల్లో తిరిగి ఇచ్చేది లేదని వర్సిటీ రిజిస్టర్ స్పష్టం చేశారు. అడ్మిషన్ వివరాలు ఇక్కడ ఇచ్చినటువంటి అఫీషియల్ వెబ్సైట్కు లేకపోతే మెయిల్కు పంపించాలని కోరారు. ఈ నెల 25వ తేదీ తర్వాత డీటెయిల్ పంపిస్తే పరిగణించబోమని, 30 తర్వాత ఫీజు చెల్లిస్తే కన్సిడర్ చేయమని రిజిస్టర్ తెలిపారు. 4 ఏళ్ల కోర్సుకు ఒక్కో విద్యార్థికి 10,000 చొప్పున ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. కన్వీనర్ కోటాలో మేల్ క్యాండిడేట్స్ సీట్లు లభిస్తేనే మేనేజ్మెంట్ కోటాలో భర్తీ చేయాలని నొక్కి చెప్పింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.